ఇటువంటి అద్దాల బస్సుల్లోంచి చూడాలంటే ఆ అనుభూతే వేరు. త్వరలోనే ఈ బస్సులు పర్యాటక ప్రేమికుల కోసం అందుబాటులోకి రానున్నాయి. ఈ బస్సుల్లోంచి ఆ సముద్రపు కెరటాలతో పాటు పర్యాటక ప్రదేశాలు చూస్తే దాన్ని విదేశాల్లో ఉన్నామా అన్న అనుభూతి కలగకమందు. ఎందుకంటే ఈ హోప్ ఆన్ హోప్ ఆఫ్ బస్సులుగా విదేశాల్లో ప్రాచుర్యం పొందిన ఎలక్ట్రిక్ బస్సులు త్వరలోనే విశాఖకు అందుబాటులో రానున్నాయి. పర్యాటక ప్రేమికుల కోసం ఇవి అందుబాటులోకి తీసుకు రాబోతోంది పర్యాటక శాఖ. చూడొచ్చు, ఇది పూర్తిగా ఫుల్లీ అధునాతనమైన టెక్నాలజీతో తయారు చేసిన ఈ బస్సు ఆ విశాఖ చేరింది. త్వరలోనే ఇది ప్రారంభం కాబోతుంది. ఒక డ్రైవర్తో పాటు దాదాపుగా ఇరవై తొమ్మిది మంది ప్రయాణికులు కూర్చునేలా సీటింగ్ సదుపాయం ఏర్పాటు చేశారు. దీంతోపాటు పైన ప్రత్యేకంగా ముప్పై ఆరు మంది పర్యాటకులు కూర్చునేలా దాదాపుగా అరవై ఐదు మంది పర్యాటకులు ఈ రెండు అంతస్తుల్లో ఒకే బస్సులో అందరూ కలిసి ప్రయాణించి ఈ ప్రకృతి అందాలను చూసేలా దీన్ని డిజైన్ చేశారు. వెనకాల కూడా ఒక ప్రత్యేకంగా సీసీ కెమెరా కూడా ఏర్పాటు చేశారు. అంతే, ఒకవైపు లోపల ఈ అత్యాధునిక టెక్నాలజీ డిస్ప్లే సౌకర్యంతో పాటు సెక్యూరిటీ పర్పస్ కూడా ప్రత్యేకంగా దీనిపై దృష్టి సారించి దీన్ని డిజైన్ చేశారు. పూర్తిగా ఈ బస్సు ఎలక్ట్రికల్ వెహికల్, ఈవీ ఛార్జింగ్తోనే ఇది పనిచేస్తుంది. పెట్రోల్ డీజిల్తో దీనికి సంబంధం లేదు. ఆ పర్యాటక రూట్ అయిన ఆర్కే బీచ్, కైలాసగిరి, దీంతోపాటు ఆర్కే బీచ్లో ఉన్న పర్యాటక ప్రాంతాలు, అలాగే తొట్లకొండలోని బుద్ధిస్ట్ ప్రాంతం ఏదైతే ఉందో ఆ బౌద్ధారామంతో పాటు మరికొన్ని పర్యాటక ప్రాంతాలను కలుపుతూ ఈ బస్సులను పర్యాటకుల కోసం అందుబాటులో తెచ్చేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. అయితే ఫైనల్ రూట్ ఇంకా ఖరారు కావాల్సి ఉంది. తొలుత ఈ బస్సును పర్యాటకుల కోసం అందుబాటులోకి తీసుకొచ్చిన తర్వాత మిగతా రెండు బస్సులను కూడా విశాఖ బీచ్ రోడ్లో నడిపేలా అధికారులు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. కెమెరా పర్సన్ బాబుతో ఖాజా, టీవీ నైన్, విశాఖపట్నం.